నమస్తే ఫ్రెండ్స్, నా పేరు తులసి చందు. హైదరాబాద్లో ఉంటున్న జయరాం వయసు అరవై ఐదేళ్ళు. అతనికి కాలు మీద చిన్న దెబ్బ తగిలి ఒక పుండులాగా అయింది. ఎన్ని మందులు వాడినా కూడా ఆ పుండు తగ్గలేదు. చివరికి ఏమైందో తెలుసా? ఆ కాలే తీసేయాల్సి వచ్చింది. బెంగళూరులో ఉండే యాభై ఏళ్ల యోగేశ్వర్కు క్రమంగా కంటి చూపు మందగిస్తూ వచ్చింది. డాక్టర్ల చుట్టూ ఎంత తిరిగినా ఫలితం లేకుండా పోయింది. చివరికి అతను చూపు కోల్పోవాల్సి వచ్చింది. హర్యానాకు చెందిన పర్వీన్కు ఎట్లాంటి గుండె జబ్బు లేదు గతంలో. ఒకసారి ఛాతీలో నొప్పి వచ్చింది. డాక్టర్ని కలిస్తే గుండెపోటు అన్నారు. మర్నాడే మళ్ళీ గుండెపోటు రావడంతో అరవై ఏళ్ళకే ఆమె చనిపోయారు. రఘునాథ్ పాణిగ్రహికి యాభై ఐదేళ్లకే కిడ్నీలు రెండు ఫెయిల్ అయ్యాయి. ఆయన డయాలసిస్ మీద ఉన్నారు. ఇప్పుడు కిడ్నీ దాతల కోసము వాళ్ళు వెతుకుతున్నారు. ఈ నాలుగు కూడా పూర్తిగా డిఫరెంట్ కేసులు. కానీ వీటన్నిటికీ కామన్ కారణం మధుమేహం. వైద్య పరిభాషలో చెప్పాలి అంటే డయాబెటిస్ మెల్లిటస్ అంటే షుగర్ వ్యాధి. ఇది నిజానికి ఒక వ్యాధి కాదు, శరీరంలో ఉండే ఒక డిజార్డర్. కానీ నెగ్లెక్ట్ చేస్తే అదే సైలెంట్ కిల్లర్ అవుతుంది. అలర్ట్ అవ్వకపోతే శరీరం మొత్తాన్ని తినేసి మనల్ని నిర్వీర్యం చేసేస్తుంది. అందుకే షుగర్ వ్యాధి వస్తే వంద జబ్బులు మనల్ని భయపెడుతున్నట్టు లెక్క. ముఖ్యంగా నాలుగు భాగాల్ని ఈ డయాబెటిస్ తీవ్రంగా దెబ్బతీస్తుంది. అవి గుండె, కళ్ళు, కాళ్ళు, కిడ్నీలు. షుగర్ వ్యాధిని నియంత్రణలో ఉంచుకోకపోతే కాళ్ళు తీసేయాల్సిన పరిస్థితి రావచ్చు. ఎస్, మన దేశంలో National Institute of Health data ప్రకారం ఏడాదికి యావరేజ్గా లక్ష మందికి షుగర్ వల్ల కాళ్ళు తీసేస్తున్నారు. మన దేశంలో నలభై ఏళ్ళు దాటిన వాళ్ళలో ముప్పై లక్షల మందికి పైగా డయాబెటిస్ వల్ల గుడ్డి వాళ్ళయ్యే ప్రమాదంలో ఉన్నారు. భారతదేశంలో డయాబెటిస్ వచ్చిన పదమూడు శాతం మందిలో కంటి సమస్యలు ఉన్నాయని చెప్పి అంతర్జాతీయ లాన్సెట్ మ్యాగజైన్ ఒక అధ్యయనంలో ప్రచురించింది. అంతేకాదు, షుగర్ వచ్చిన తర్వాత హార్ట్ అటాక్స్ వచ్చే ప్రమాదం చాలా ఎక్కువ. ఈ మధ్య కాలంలో యువకులు కూడా గుండెపోటుతో మరణించడానికి డయాబెటిస్ కూడా వన్ ఆఫ్ the reasons అని అధ్యయనాలు చెప్తున్నాయి. డయాబెటిస్ కారణంగా కిడ్నీలు ఫెయిల్ అయిన కేసులు చాలానే ఉన్నాయి. టైప్ టూ డయాబెటిస్ సోకిన వాళ్ళలో నలభై శాతం మంది, టైప్ వన్ డయాబెటిస్ ఉన్న వాళ్ళలో ముప్పై శాతం మందికి కిడ్నీల మీద ఎఫెక్ట్ పడుతుంది అని చెప్పి అధ్యయనాలు చెప్తున్నాయి. డయాబెటిస్తో ఆరోగ్యం గుల్లవడమే కాదు, జోబులు కూడా ఖాళీ అయిపోతున్నాయి. మందులు, పరీక్షలు, ఇన్సులిన్ వంటి వాటికి చాలా ఎక్కువ ఖర్చు అవుతోంది. బెంగళూరుకు చెందిన రెడ్ సీర్ కన్సల్టింగ్ అనే సంస్థ చేసిన అధ్యయనంలో షుగర్ బారిన పడిన వాళ్ళు ఒక్కొక్కరు చికిత్స కోసము ఏడాదికి యావరేజ్గా పదకొండు వేల రూపాయలు ఖర్చు చేస్తున్నారు. ముప్పై ఏళ్ల వయసులోనే కనుక డయాబెటీస్ వస్తే అలాంటి వాళ్ళకి ఖర్చు ఏడాదికి సగటున ఆరు వేల రూపాయలు అవుతుంది. అదే అరవై ఏళ్ళు వచ్చినప్పటికీ, అంటే అరవై ఏళ్ళ వాళ్ళకి డయాబెటీస్ వస్తే కనుక పదిహేడు వేల రూపాయలు సంవత్సరానికి యావరేజ్గా ఖర్చు అవుతోంది అని చెప్పి వాళ్ళు తేల్చారు. డయాబెటీస్ సోకిన వాళ్ళలో తొంభై ఐదు శాతం మంది దేశంలో మధ్యతరగతి అల్పాదాయ వర్గాలకు చెందిన వాళ్ళే అనేది ఇక్కడ మనం అండర్లైన్ చేసుకొని అర్థం చేసుకోవాల్సిన విషయం. వీళ్ళకి డయాబెటీస్ చికిత్సకి అంతగా యాక్సెస్ కూడా ఉండదు. చాలా కామన్గా కనిపించే ఈ డయాబెటీస్ కేర్ మార్కెట్ విలువ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో అక్షరాల పదిహేడు వందల కోట్ల డాలర్లు. వచ్చే పదేళ్లలో ఆ మార్కెట్ ఆరు వేల కోట్ల డాలర్లకు చేరుకుంటుంది అని చెప్పి ఒక అంచనా. అంటే ఆ స్థాయిలో మన దేశంలో మధుమేహం సోకే వాళ్ళ సంఖ్య పెరిగిపోతోంది అని చెప్పి అధ్యయనాలు చెప్తున్నాయి. షుగర్ వ్యాధి శరీరంలోకి వచ్చింది అంటే ప్రమాదము మన ఇంటి తలుపు తట్టింది అని మనం అర్థం చేసుకోవాలి. ఇంట్లో సంపాదనా పరులైన వ్యక్తులు అలర్ట్ అవ్వాలి ముందుగా. ఎందుకు అంటే ఫ్యామిలీ అంతా కూడా ఒక వ్యక్తి మీద డిపెండ్ అయినప్పుడు ఆ వ్యక్తికి ఏదైనా జరగరాంది జరిగితే పిల్లల చదువులు, పెద్దవాళ్ళ ఆరోగ్యాలే కాదు, మొత్తం కుటుంబ పరిస్థితే తలకిందులయ్యే ప్రమాదం ఉంటుంది. షుగర్ ఉంది నాకు అని చెప్పి మనం చాలా తరచుగా వింటూ ఉంటాం కదా. అసలు ఏంటి షుగర్ వ్యాధి? మనం తీసుకునే ఆహారంలో కార్బోహైడ్రేట్లను జీర్ణ వ్యవస్థ గ్లూకోజ్గా మార్చి రక్తంలోకి పంపిస్తుంది. శరీరానికి శక్తినిచ్చేది ఈ గ్లూకోజ్. మెదడు పనితీరు సరిగ్గా ఉండాలి అంటే ఈ గ్లూకోజు మనకు అవసరం. అయితే ఈ గ్లూకోజ్ శక్తిగా మార్చాలని కణాలకు సంకేతాలనిచ్చేది ఇన్సులిన్ అనే ఒక హార్మోన్. మన శరీరంలో ఇన్సులిన్ని క్లోమగ్రంథి ప్యాంక్రియాస్ ఉత్పత్తి చేస్తుంది. ఈ ఇన్సులిన్ ఇచ్చే సంకేతాలతో గ్లూకోజ్ శక్తిగా మారి కణం కణంలోకి నిండుతుంది. ఇన్సులిన్ ఉత్పత్తి సరిగా లేకపోయినా, పూర్తిగా నిలిచిపోయినా గ్లూకోజు శక్తిగా మారే సామర్థ్యాన్ని కోల్పోతుంది. దీంతో రక్తంలో గ్లూకోజ్ నిల్వలు పెరిగిపోతాయి. రక్తంలో గ్లూకోజ్ నిల్వలు పెరిగిపోవడమే ఈ షుగర్ వ్యాధి. ఈ డయాబెటీస్లో కూడా రెండు రకాలు ఉంటాయి. టైప్ వన్ డయాబెటీస్ అంటే జన్యుపరమైన లోపాల వల్ల వస్తుంది. దీన్ని ఆటో ఇమ్యూన్ డిసీజ్ అంటారు. చిన్నతనంలోనే ఇన్సులిన్ ఉత్పత్తి పూర్తిగా ఆగిపోవడం వల్ల వస్తుంది. అట్లాంటి వాళ్ళకి ఇన్సులిన్ ఇంజెక్షన్ల ద్వారా జీవితాంతం ఇవ్వాల్సి ఉంటుంది. ఇక టైప్ టూ డయాబెటీస్ కుటుంబంలో ఎవరికున్నా కూడా జీవనశైలిలో మార్పు వల్ల సోకుతుంది. మన దేశంలో వైట్ రైస్ ఎక్కువగా తినడం వల్ల ఎక్కువ మందికి ఈ షుగర్ వస్తుంది అని అధ్యయనాలు చెప్తున్నాయి. ఒకప్పుడు ఒక వయసు వచ్చాకే షుగర్ వస్తుంది అనుకునేవాళ్ళు, కానీ ఇప్పుడు చాలా చిన్న వయసులో కూడా, యూత్లో కూడా వచ్చేస్తుంది. అంటే లైఫ్ స్టైలు, ఫుడ్ హ్యాబిట్స్ కూడా దీనికి కారణమవుతున్నాయి. పొద్దున్నే ఫుడ్ ఏమీ తినకుండా రక్త పరీక్ష చేయించుకున్నప్పుడు మన బాడీలో చక్కెర స్థాయి సెవెంటీకి హండ్రెడ్కి మధ్యలో ఉంటే కనుక అది నార్మల్ కండిషన్ అని చెప్పి ఆరోగ్య సంస్థలు చెప్తున్నాయి. అదే రక్తంలో షుగర్ లెవెల్ హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ ఫైవ్ మధ్యలో ఉంటే ప్రీ డయాబెటిక్ అంటారు. అంటే వాళ్ళకు భవిష్యత్తులో షుగర్ సోకే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి, అలర్ట్ అవ్వాలి అని అర్థం. వన్ ట్వంటీ సిక్స్ కంటే పైన ఉంటే షుగర్ సోకినట్టు లెక్క. మన దేశం ప్రపంచానికి డయాబెటిస్ క్యాపిటల్. ప్రపంచవ్యాప్తంగా మధుమేహంతో బాధపడే వాళ్ళలో పదిహేడు శాతం ఇండియాలోనే ఉన్నారు. Indian Council of Medical Research I C M R two thousand twenty three నాటికి మన దేశంలో పది కోట్ల మందికి పైగా డయాబెటీస్తో బాధపడుతున్నారు అని చెప్పి చెప్పింది. అంటే మొత్తం జనాభాలో ఇది పదకొండు పాయింట్ నాలుగు శాతం మంది. అంటే ప్రతి వంద మందిలో పదకొండున్నర మందికి షుగర్ వ్యాధి ఉంది. ఇప్పుడు నేను చెప్పిన డేటా మిమ్మల్ని భయపెట్టడానికి చెప్పింది కాదు, అలర్ట్ చేయడానికి మాత్రమే. రెండు వేల పంతొమ్మిదిలో ఏడు కోట్ల మందికి షుగర్ వ్యాధి ఉంటే గత నాలుగేళ్లలోనే మూడు కోట్ల మందికి సోకింది. అంటే మొత్తం పదమూడు పాయింట్ ఆరు కోట్ల మంది ప్రీ డయాబెటిక్ కండిషన్లో ఉన్నారు. అంటే డయాబెటిక్ బాధితులు చాలా వేగంగా పెరుగుతున్నారు మన దేశంలో. అందుకే ఇండియా జనాభాలో పదహైదు శాతం మంది షుగర్ వ్యాధి ముప్పులో ఉన్నారు అని చెప్పి లాన్సెట్ మ్యాగజైన్ పబ్లిష్ చేసిన రిపోర్ట్ చెప్తోంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నాటికి భారత్లో ఏడు పాయింట్ ఏడు కోట్ల మందికి ఈ డయాబెటీస్ వస్తుంది అని చెప్పి అంచనా వేసింది. అయితే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కంటే ముందే పది కోట్లని మనము దాటేశాము. దీంతో గ్లోబల్ ఇండెక్స్లో టాప్కి చేరుకున్నాం. ఇక రాష్ట్రాల వారీగా తీసుకుంటే గోవాలో అత్యధికంగా ఇరవై ఆరు పాయింట్ నాలుగు శాతం మందికి డయాబెటీస్ ఉంటే, ఆ తర్వాత పాండిచ్చేరి ఇరవై ఆరు పాయింట్ మూడు శాతము, కేరళ ఇరవై ఐదు పాయింట్ ఐదు శాతంతో రెండు మూడు స్థానాల్లో ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా తక్కువేం లేదు. ఏడు పాయింట్ ఐదు శాతం నుంచి తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం మందికి షుగర్ ఉంది అని చెప్పి లెక్కలు చెప్తున్నాయి. ఈ డేటా అంతా కూడా భయపెట్టడానికి కాదు, అలర్ట్ చేయడానికి మాత్రమే. షుగర్ బారిన పడుతున్న పిల్లల సంఖ్య కూడా పెరుగుతోంది వేగంగా. ఐసీఎంఆర్ సర్వే ప్రకారం రెండు వేల ఇరవై రెండు నాటికి దేశంలో పద్నాలుగేళ్ల లోపు పిల్లల్లో రెండు పాయింట్ నాలుగు లక్షల మంది, రెండు లక్షల నలభై వేల మందికి టైప్ వన్ డయాబెటీస్ ఉంది. ఎవ్రీ ఇయర్ కూడా పదహైదు వేల తొమ్మిది వందల మంది పిల్లలు ఈ చక్కెర వ్యాధికి పేషెంట్లు అవుతున్నారు. అలాగే మన దేశంలో పదహైదు కోట్ల మంది వృద్ధులు ఉన్నారు కాబట్టి ఈ టైప్ టూ డయాబెటీస్ కేసులు ఎక్కువగా కనిపించడానికి ఈ వృద్ధుల సంఖ్య ఎక్కువగా ఉండడం కూడా ఒక కారణంగా చెప్పచ్చు. అలాగే ఆశ్చర్యపోవాల్సింది ఏంటంటే వాయు కాలుష్యం వల్ల కూడా షుగర్ వస్తోంది అని చెప్పి ఢిల్లీ, చెన్నైల్లో చేసిన అధ్యయనాలు తేల్చాయి. గాలిలో చాలా చిన్న కణాలైన, అంటే సూక్ష్మాతి సూక్ష్మ కణాలైన పిఎం టూ పాయింట్ ఫైవ్ని ఎక్కువగా పీలిస్తే శ్వాసకోశ వ్యాధులతో పాటు ఇన్సులిన్ ఉత్పత్తి మీద ప్రభావం పడుతుంది, షుగర్ వ్యాధి వస్తుంది అని చెప్పి అధ్యయనాలు చెప్తున్నాయి. ప్రపంచంలో వాయు కాలుష్యం అత్యధికంగా ఉండే యాభై నగరాల్లో ముప్పై తొమ్మిది నగరాలు మన దేశంలోనే ఉన్నాయి. కాబట్టి గాలి వల్ల షుగర్ వచ్చే ఛాన్సెస్ కూడా మనకే ఎక్కువ. డయాబెటీస్కు చాలా పురాతన చరిత్ర ఉంది. సుమారు రెండు వేల ఏళ్ల క్రితమే ఈజిప్టు వైద్య గ్రంథాలు, ప్రాచీన హిందూ గ్రంథాల్లో ఈ వ్యాధి లక్షణాలు, మధుమేహం ప్రస్తావన ఉన్నాయి. క్రీస్తు పూర్వం పదహైదు వందల యాభైలో ఎబెర్స్ పాపిరస్ అనే ప్రాచీన గ్రంథంలో మధుమేహం ప్రస్తావన కనిపిస్తుంది. క్రీస్తు పూర్వం రెండు వందల యాభైలో గ్రీసు వైద్యుడు అపోలోనియస్ డయాబెటిస్ అనే పేరుని పెట్టారు. గ్రీకు భాషలో డయాబెటిస్ అంటే అధికంగా మూత్ర విసర్జన చేయడం అని అర్థం. క్రీస్తు శకం పదహారు వందల యాభై ఏడులో థామస్ విల్లిస్ అనే డాక్టర్ డయాబెటిస్కు మిల్లిటస్ అనే పదం చేర్చారు. మిల్లిటస్ అంటే తేనె అని అర్థం. ఇన్సులిన్ చికిత్స అందుబాటులోకి రావడానికి చాలా ఏళ్లు పట్టింది. అంతకు ముందు ఆహార నియమాలను పాటిస్తూనే షుగర్ని కంట్రోల్ చేసుకునేవాళ్ళు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో కెనడాలోని టొరెంటో యూనివర్సిటీకి చెందిన శాస్త్రవేత్త ఫ్రెడరిక్ బ్యాంటింగ్ ఆయన అసిస్టెంటు చార్లెస్ బెస్ట్, మరో శాస్త్రవేత్త జాన్ మెక్లియాడ్లు ఇన్సులిన్ను కనిపెట్టారు. నైన్టీన్ ట్వంటీ టూలో లియోనార్డ్ థామ్సన్ అనే పద్నాలుగేళ్ల బాలుడికి ఫస్ట్ టైం ఇన్సులిన్ ఇచ్చి డయాబెటీస్ను కంట్రోల్లోకి తీసుకొని వచ్చారు. ఆ తర్వాత ఏడాది నైన్టీన్ ట్వంటీ త్రీలో బ్యాంటింగ్ మెక్లియాడ్లకు వైద్య శాస్త్రంలో అత్యుత్తమ నోబెల్ బహుమతి వచ్చింది. చరిత్ర వర్ధమానం సరే, డయాబెటీస్ రాకుండా అసలు ఏం చేయాలి మనము? డయాబెటీస్ రావడానికి కారణము జంక్ ఫుడ్ ఎక్కువగా తినడం, శరీరానికి వ్యాయామం లేకపోవడం, పనిలో ఒత్తిడి, వేలాపాలా లేని నిద్ర, ఊబకాయంతో పాటు అర్బనైజేషన్, కాలుష్యం వల్ల కూడా ఈ డయాబెటీస్ పెరిగిపోతుంది. ప్రస్తుతము అందరిది కూడా ఉరుకుల పరుగుల జీవితం, తినడానికి కూడా టైం దొరకట్లేదు మనకు. మార్కెట్లో దొరికే ప్రాసెస్డ్ ఫుడ్ని ఎప్పటికప్పుడు తినేస్తున్నాం. దీంతో శరీరానికి సరైన పోషకాలు అందట్లేదు. ఆఫీసుల్లో కుర్చీలు వదలకుండా నాతో సహా కంప్యూటర్ల చుట్టూ అతుకుపోయి పనిచేసుకుంటున్నాం. వ్యాయామం లేక శరీరంలో ఇన్సులిన్ ఉత్పత్తి తగ్గిపోయి తేలిగ్గా అందరికీ షుగర్ వ్యాధి వచ్చేస్తుంది. అట్లా కాకుండా ఉండాలి అంటే ఇప్పుడు చెప్పినవన్నీ మనం మార్చుకోవాలి. రోజు ఎక్సర్సైజ్ చేయడము అనేది జీవితంలో భాగమైపోవాలి. ఎట్లా భాగం అంటే మనం ఎలా తింటామో, ఎలా నిద్రపోతామో అంత రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయాలి. రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు మొత్తం మన దేశ జనాభాలో పది శాతం కంటే తక్కువే అని చెప్పి ఐసీఎంఆర్ సర్వే హెచ్చరిస్తుంది. అందుకే మన దేశంలో పదహైదు శాతం మంది ప్రజలు చక్కెర వ్యాధితో బాధపడుతున్నారు. మరి దేశ జనాభాలో ఇరవై ఎనిమిది పాయింట్ ఆరు శాతం మంది అధిక బరువుతో ఉన్నారు. అందుకే డయాబెటీస్ కేసులు కూడా పెరిగిపోతున్నాయి. అధిక బరువుకి డయాబెటీస్కి లింక్ ఉంది. పార్టీలు, పబ్ కల్చరు, అలాగే ఎక్కువసేపు మొబైల్కి అడిక్ట్ అయిపోయి నిద్ర మర్చిపోతుండడము, ఈ తరహా లైఫ్ స్టైల్ షుగర్ని పెంచేస్తుంది. సమస్య సరే, మరి పరిష్కారం ఏదైనా ఉందా? శాశ్వత పరిష్కారం ఏదైనా ఉందా అంటే అస్సలు లేదు. ప్రస్తుతానికైతే ఏదీ లేదు. కానీ ప్రపంచవ్యాప్తంగా దీన్ని అదుపు చేయడానికి, పూర్తిగా కంట్రోల్ చేయడానికి విస్తృతంగా పరిశోధనలు జరుగుతున్నాయి. అమెరికాకు చెందిన వీల్ కార్నెల్ సంస్థ ఈ విషయంలో కొంత పురోగతి సాధించింది. కడుపులో ఉండే గ్యాస్ట్రిక్ మూల కణాలను ఇన్సులిన్ ఉత్పత్తి చేసే ఆరోగ్యకర ప్యాంక్రియాటిస్ బీటా సెల్గా మార్చి చూపించారు. అయితే ఈ పరిశోధనలు ఇంకా క్లినికల్ ట్రయల్స్ దశలోనే ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలి అంటే మధుమేహానికి ఆహారమే ఔషధం. మితంగా ఆహారం తీసుకుంటూ శారీరక శ్రమ చేస్తే షుగర్ కంట్రోల్లో ఉంటుంది. ఆహారంలో కార్బోహైడ్రేట్లు అంటే అన్నము, చపాతీలు లాంటివి తగ్గించి ప్రోటీన్లు, పీచు పదార్థాలు, ఫైబర్ ఎక్కువగా తీసుకోవాలి. పప్పులు, బాదాంలు, గింజలు, కూరగాయలు, ఆకుకూరలు, మిల్లెట్స్ వీటిని ఎక్కువగా తీసుకోవాలి. డయాబెటిస్ నియంత్రణలో ఉంటుంది. సో కష్టపడదాము, చెమటోడ్చుదాము, డయాబెటిస్ ఫ్రీగా బతుకుదాం. మీకు ఈ వీడియో ద్వారా కొత్త విషయాలు ఏమైనా తెలిసాయా? తెలిస్తే కనుక కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.